Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి సందర్భంగా పార్టీలో నాయకులు, కార్యకర్తలు స్వీట్లు పంచుకున్నారు. నాయకులు, కార్యకర్తలు ఒకరిని ఒకరు అభినందించుకోవడం జరిగింది. జిల్లాలో కూటమి విజయానికి కృషి చేసిన ప్రతి భారతీయ జనతా పార్టీ కుటుంబానికి నాయకులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి ఇన్ఛార్జ్ కర్రి చిట్టిబాబు, అనకాపల్లి జిల్లా అధ్యక్షులు ద్వారపూడి పరమేశ్వరరావు, జనరల్ సెక్రటరీ కొండబాబు మాస్టారు, వైస్ ప్రెసిడెంట్ ఓడా రమేష్, అసెంబ్లీ కన్వీనర్ బొడ్డేడ నాగేశ్వరరావు, మండల అధ్యక్షులు నర్సింగ్ యాదవ్, మారిశెట్టి భాస్కర్రావు, సీనియర్ నాయకులు పీలా మురళి, విస్తారకు లక్ష్మణు, నాగేశ్వరి, సూర్యనారాయణ, IT cell అధ్యక్షులు కాళేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థి, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ సీఎం రమేష్ గారిని సుమారు మూడు లక్షల మెజారిటీతో అనకాపల్లి ప్రజలు గెలిపించారు. వాళ్ళందరికీ కూడా జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సీఎం రమేష్ గారి విజయానికి పనిచేశారు. సామాన్య కార్యకర్తల నుంచి నియోజకవర్గ నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా సమిష్టి కృషితో ఈ యొక్క ఫలితాన్ని సాధించారు. అందరికీ కూడా జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి సీఎం రమేష్ గారు ప్రస్తుతం మనకు అందుబాటులో లేరు. వారు ఢిల్లీ వెళ్ళడం జరిగింది. వచ్చిన తర్వాత వారిని అందరూ కలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఎవరు కూడా అనకాపల్లి రావడానికి ప్రయత్నం చేయకండి. వారు వచ్చిన తర్వాత ప్రోగ్రాం మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా అప్పుడు వచ్చి సీఎం రమేష్ గారిని అభినందించవలసిందిగా కోరుకుంటూ, మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పనిచేసినటువంటి కార్యకర్తలకి, నాయకులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు పరమేశ్వర గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి కొండబాబు మేస్టర్ గారికి, నాగేశ్వర గారికి, ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఈవేళ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధించిందంటే కారణం జిల్లా పార్టీ ప్రతిష్టంగా ఉండడం, అలాగే జనసేన తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా సమిష్టిగా పనిచేసాం. ఎందుకంటే అవినీతి పార్టీకి నిజాయితీ గల పార్టీకి ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల్లో విజయం సీఎం రమేష్ గారు గెలుపొందడం చాలా గొప్ప విశేషం. ఎందుకంటే అనకాపల్లి అన్నది ఆయనకి తెలియనప్పటికీ కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా ఆదరించి మంచి మెజార్టీని ఇచ్చిన ప్రజలందరికీ కూడా వివిధ పార్టీల నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అవినీతి జరుగుతున్న గత ప్రభుత్వంలో అనేక అవినీతులు జరిగినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎవరు నిలదీయడానికి అవకాశం లేకుండా ఉండడం నియంతగా పాలన చేశాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే చిత్తశుద్ధి చిత్తు కింద ఓడిపోయిన ఘనత కూడా ఆయన దక్కించుకున్నాడు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాకపోవటం సిగ్గుచేటు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి సరైన మార్గంలో ఆయన నడుచుకోకపోతే ఇంకా చావు దెబ్బలు తగులుతాయి. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు కూడా ప్రధానమంత్రి మూడోసారి కూడా చేస్తున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలందరికీ కూడా న్యాయం చేయడానికి పార్టీ నిర్ణయించింది కాబట్టి ముఖ్యంగా మా జిల్లా అధ్యక్షుడు పరమేశ్వర గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. నిరంతరం ఒక మూడు నెలలు కష్టపడి చాలా అన్నీ కూడా అందరూ అలిసిపోయినప్పుడు కూడా ఆయన అలిసిపోయేవాడు కాదు, ఎంత తిరిగినాను. అంత గొప్ప వ్యక్తి ఇక్కడ ప్రెసిడెంట్గా ఉండడం, ఆయన ఆధ్వర్యంలో ఎంపీ నెగ్గడం, ఈ అనకాపల్లి అభివృద్ధి నోచుకోవడం కూడా జరుగుతుంది. అభివృద్ధిని ఆయన అభివృద్ధి పదంలో నడిపించడానికి అనేక రకాలైన స్కీములు మరి ఆయన తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. ఆల్రెడీ నితిన్ గడ్కరీ దగ్గర చోడవరం మోడల్ హైవేస్ కూడా వేయడానికి మాట్లాడారు, అది కూడా పూర్తి చేస్తారు. ఈ అనకాపల్లి ప్రజలందరూ కూడా అదృష్టవంతులు. ఎంపీగా సీఎం రమేష్ గారు వచ్చారు కాబట్టి ఈ అనకాపల్లి అభివృద్ధి అవుతుందని తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.